Just 999, just 999, 999 లో ఇచ్చేస్తున్నాను.
Wow!
ఇది కూడా మళ్ళీ 999, జస్ట్ 999 లో ఇచ్చేస్తున్నాను.
వావ్! అసలు
Just 2200 rupees.
2000.
Just మీకు 999 రూపీస్ లో ఇచ్చేస్తే 999, 909, జస్ట్ 999 లో ఇచ్చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఆఫర్ అండి, జస్ట్ 999 లో ఇచ్చేస్తున్నాను. కూడా మీకు 999 లో ఇచ్చేస్తున్నాను.
వావ్! ఇది కూడా మంచి
ఓన్లీ ఇది మీకు జస్ట్ 1400 అండి.
1400.
జస్ట్ 1400 అండి.
1400.
అండి జస్ట్ 1400 రూపీస్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందరికి ఒక సూపర్ డూపర్ వీడియో అయితే వచ్చేసరికి ఈ రోజు వీడియో వచ్చేసి మనకి శ్రీ విఘ్నేశ్వర కలెక్షన్ నుండి వచ్చేసింది. వీళ్ళు వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా అండ్ లైట్ వెయిట్ నక్షిలో సూపర్ డూపర్ కలెక్షన్ మనకి 999లో అయితే అందిస్తున్నారు. అందులో ఫుల్ కాంబోస్ కూడా ఉన్నాయి. వెడ్డింగ్ పర్పస్ ఈ కలెక్షన్ అంతా మీకు సంక్రాంతి స్పెషల్గా ఆఫర్స్లో పెట్టారు. అదే కాకుండా మనకి సంక్రాంతికి గివ్ అవే గిఫ్ట్ పెట్టారు. మనకి సంక్రాంతి లోపల ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళలో 10 నెంబర్స్ని మనకి లక్కీ డ్రా చేసేస్తే నెక్స్ట్ వీడియోలో మీకు అలా లక్కీ డ్రా అనేది మీ ఎదురుగానే తీస్తారు. వాళ్ళు ఎవరో కూడా చెప్పేస్తారు. అండ్ బ్యూటిఫుల్ కాంబో అయితే లక్కీ డ్రాలో ఇచ్చేస్తున్నారు. సిల్వర్లో వీడియో సిల్వర్లో అయితే చూపిస్తారు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వచ్చేసి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. WhatsApp group link కూడా వీడియో కింద ఇస్తాను, చూడండి. దాంట్లో కూడా డైలీ డైలీ అప్డేటింగ్ ఉంటుంది.
ఈసారి వచ్చేసి కలెక్షన్ చూస్తున్నారు కదండి, మీరు ఫస్ట్ 10 ఆర్డర్స్ లో లక్కీ డిప్ అనేది తీసాను. వారికి మాత్రం మంచి బ్యూటిఫుల్ గివ్ అవే కూడా ఇస్తున్నాను. సో ఫస్ట్ 10 ఆర్డర్స్ లో అండి, అదేంటో నేను నెక్స్ట్ లాస్ట్ లో రివీల్ చేస్తాను. సో వన్ బై వన్ మనం ఐటమ్స్ చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి మంచి long and short with ear rings. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ లోనే మీకు గివ్ అవే గిఫ్ట్ ఏముంటుందో చూపిస్తాను. సో ఎవ్రీ ఐటమ్ వచ్చేసి ఈ రోజు మాత్రం మంచి ఆఫర్ లో ఇస్తున్నాను, Sankranti festival and wedding season కోసం. ఇది కూడా మనకి జస్ట్ మీకు 999 రూపీస్ లో ఇచ్చేస్తున్నానండి.
వావ్, మనకి వితౌట్ గార్తో మొత్తం ఫింగర్ డబుల్ మేకింగ్ తో వచ్చేసింది.
లాస్ట్ వీడియో మంచి రెస్పాన్స్ ఇచ్చారండి, అందరికి చాలా thanks అండి. సో నెక్స్ట్ కాంబో సెట్ వచ్చేసి చూడండి, లాంగ్ షార్ట్ కాసుల పేరు డిజైన్ తోని మంచి ఇయర్ రింగ్స్ కూడా.
ఓకే.
దీని ప్రైస్ ఓన్లీ 999.
వావ్, అసలు సూపర్ ఉన్నాయి కలెక్షన్ వచ్చేసి మనకి.
కాంబో సెట్ అనేది 999 లో ఇవ్వడం మాత్రం ఫస్ట్ టైం అండి. మీకు ఏమైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. గివ్ అవే మాత్రం సూపర్ కలెక్షన్ అండ్ బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ Next వచ్చేసి చూడండి, ఈ కాంబో సెట్ కూడా మనకి కాసుల పేరు వచ్చేసి long short and with ear rings.
Okay.
So ఇది వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదండి, లాంగ్ అండ్ షార్ట్ కాసుల పేరుతోని. ఇది మాత్రం మనకి ఇప్పటికి ఒక 30 పీసెస్, లాస్ట్ వీడియోలో 30 పీసెస్ సేల్ చేసాం.
Yeah.
మంచి రన్నింగ్ ఐటమ్. సో మనం రీస్టాక్ చేసామండి, ఇంకా కావాలన్నా కూడా ఎన్ని పీసెస్ అయినా ఇవ్వగలుగుతాం.
Okay.
సో ఇది వచ్చేసి కూడా మీకు జస్ట్ 999 లో ఇచ్చేస్తున్నాను.
Okay.
ఇంత మంచి బ్యూటిఫుల్ హారము. ఇట్లాంటి ప్రైజెస్ ఆఫర్స్ మాత్రం మళ్ళీ ఉండవండి, యూజ్ చేసుకోండి. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
Okay.
So నేను వేసుకున్నాను చూడండి, సేమ్ ఇది కూడా సింపుల్ గా యూనిక్ పీస్ అన్నమాట.
Okay.
మనకి గోల్డ్ ఇది వచ్చేసి చూడండి, షార్ట్ అండ్ లాంగ్ హారం వచ్చేసి గోల్డ్ మువ్వలతోని ఫినిషింగ్ అనేది సింపుల్ గా అన్నమాట.
ఓకే, యా, చాలా బాగుంది. మీరు వేసుకుంటే కూడా మంచి నీట్ లుక్ వచ్చేసింది.
విత్ ఇయర్ రింగ్స్ తో సహా ఇది కూడా మీకు వచ్చేసి జస్ట్ 999, 999 రూపీస్.
ఓకే,
ఇది నచ్చినా కూడా చెప్పండి, రీస్టాక్ చేస్తాను, చాలా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీ ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదండి, పెళ్లి కూతురికి మాత్రం సూపర్ గా ఉంటుంది, బ్రైడల్ స్పెషల్ అన్నమాట.
వావ్, నక్షి మంచి ఎంబోజర్ హారం
డీప్ నక్షి చూస్తున్నారా అసలు ఎంత ఫినిషింగ్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి.
హెవీగా వచ్చేసింది మంచిగా.
హెవీగా కావాలనుకుంటే మాత్రం సూపర్ హారం అండి. ఇది కూడా మీకోసం నేను జస్ట్ 999 లో ఇచ్చేస్తున్నాను.
Okay,
Long, short and with ear rings
wow, మనకి మొత్తం డీప్ నక్షితో డిజైన్ కూడా మంచి ఎంబోజర్ వచ్చేసింది.
చూడండి చాలా బాగుంది అసలు.
ఓకే,
మీకు మంచి లైట్ వెయిట్ లో nakshi Jewellery ఇంత క్వాలిటీతో అనేది మీకోసం సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అండి. జస్ట్ 999 లో ఇచ్చేస్తున్నాను,
999 only.
Only 999.
Okay okay
so ఇంకొకటి అండి, మీరు గివ్ అవే గిఫ్ట్ మర్చిపోవద్దు. ఫస్ట్ 10 ఆర్డర్స్ లో మాత్రమే ఉంటుంది. సో నచ్చితే మాత్రం వెంబడే ఆర్డర్ చేసేసుకోండి.
okay.
Next వచ్చేసి చూడండి, ఈ కాంబో సెట్ వచ్చేసి మనకి మంచి ear rings and long short అనేది ఉంది. దీని ప్రైస్ కూడా మీకు 999 లో ఇచ్చేస్తున్నాను, ఓన్లీ.
Wow, ఇది కూడా మంచి లక్ష్మీదేవి వచ్చేసి మనకి గణేష్ అండ్ ఎంబోజర్ వచ్చి కాసులతో డిఫరెంట్ గా వచ్చింది.
So 999 rupees only. And next వచ్చేసి లేయర్ హారం అండి.
okay
చూస్తున్నారా, మనకి షార్ట్ కూడా 2 లేయర్స్ ఉంటుంది.
ఓకే, పైన మనకి లక్ష్మీదేవి లాగా వచ్చేసి.
మనకి లాంగ్ కూడా 2 లేయర్స్ ఉంటుంది అనమాట. ఎట్లా అంటే మన ఇష్టం, పైనది ఒకటైనా వేసుకోవచ్చు, కింది వేసుకోవచ్చు.
ఓకే,
కాంబో సెట్ వెడ్డింగ్ అట్లా కూడా విత్
చూడడానికి కూడా మంచి రియల్ గోల్డ్ లుక్ వచ్చేసింది.
ఇయర్ రింగ్స్ కూడా హెవీగా వచ్చాయి.
నక్షి బుట్టాలు. Okay,
combo set వచ్చేసి ఇది మీకు జస్ట్ 1400 అండి.
1400 only. Wow,
Light weight nakshi jewellery just 1400.
okay
And giveaway gift మాత్రం సూపర్ ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ లో చూపిస్తాను. And next combo set వచ్చేసి చూడండి, మనకి లాంగ్ హారం, మనకి పెండెంట్ కూడా చూడండి చాలా బాగుంది అమ్మవారిది.
okay ఓకే
అండ్ షార్ట్ హారం విత్ ఇయర్ రింగ్స్. అలాగే దీనికి వచ్చేసి మనకి మంచి వడ్డానం కూడా వస్తుందండి.
ఓకే, వడ్డానం కూడా సేమ్ మనకి సేమ్ కాంబో సెట్ అవుతుందా?
సో దీని ప్రైస్ కూడా మీకు జస్ట్ 1400 అండి.
1400 విత్ మాన్ టీకాతో సహా. ఓకే, ఇప్పుడు వెడ్డింగ్ వాళ్ళ కోసం మనకి స్పెషల్ కాంబోస్ కూడా పెట్టేసినట్టున్నారు.
అయితే చాలా మంది ఏంటంటే షాప్ ఎక్కడుంది చెప్పండి వస్తామంటున్నారు. బట్ ఓన్లీ ఆన్లైన్ లోనే అండి బుక్ చేసుకోవడము.
ఓకే
షాప్ అది ఏముండదు. మీరు జస్ట్ వీడియో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఉంది కదండి, మీకు నచ్చిన ఐటమ్ అనేది స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్ కి సెండ్ చేయండి. మీ ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జ్ చెప్తాను. సో మీకు ఏ ఐటమ్ నచ్చితే అది అనేది సెండ్ చేస్తాను. వచ్చేసి చూడండి బుట్ట పూసలు. సో లాస్ట్ టైం ఇవి చాలా మంది అడిగారండి, సో అందుకనే రీస్టాక్ చేశాము.
ఓకే,
ఇది వచ్చేసి మనకి లాంగ్ షార్ట్ అండ్ మాంటెక్ తో సహా మీకు మంచి వడ్డానం కూడా ఇచ్చేస్తున్నానండి. Just 1400 rupees.
1400 100
ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి, 1400.
ఓకే.
చాలా మంది కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు దీనికోసం, అందుకనే రీస్టాక్ చేశానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కాంబో సెట్ చూడండి, ఫుల్ గా గోల్డ్ కాపీ అండి.
ఓకే.
సో చూస్తున్నారా, మంచి long short with ear rings. దీని ప్రైస్ కూడా మీకు జస్ట్ 1300 రూపీస్.
ఓకే. మొత్తం మనకి గోల్డ్ టైప్ లో కాసుల మీద లక్ష్మీదేవి అండ్ ఫినిషింగ్ కూడా అవుట్ ఆఫ్ లో మనకి చాలా మంచిగా వచ్చేసింది.
చాలా బాగుంది చూడండి, మంచి కాసుల పేరు మధ్యన అటు ఇటు. లాస్ట్ టైం కూడా దీనికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే.
సో కస్టమర్స్ కావాలనుకుంటే మాత్రం నేను రీస్టాక్ చేశానండి ఈసారి మాత్రం. మీకు నచ్చితే బుక్ చేసుకోండి, జస్ట్ 1300 రూపీస్. ఇది వచ్చేసి వెడ్డింగ్ స్పెషల్ అండి, పెళ్లి కూతురు కోసము స్పెషల్ గా. చాలా మంది పెళ్లిళ్ళ కోసము 5000 10,000 పెట్టి వెతుకుతా ఉంటారు ఏదైతే బాగుంటదని. ఇది వచ్చేసి మనకి మంచి గోల్డ్ లో చూడండి, full and heavy piece and long short ear rings and మాంటెక్ కూడా వచ్చేసింది. అండ్ అలాగే మీకోసం స్పెషల్ గా మనకి వడ్డానం కూడా అండి, హిప్ బెల్ట్. సో ఇది ఫుల్ గా వచ్చేసి మీకోసం జస్ట్ 2200 రూపీస్.
2200 లో మనకి ఈ కాంబో సెట్ వచ్చేసి అండ్ హెవీ ఇయర్ రింగ్స్ తో అండ్ భలే వచ్చి ఉంది కలెక్షన్ అయితే. మనకి చూడడానికి కూడా రియల్ గోల్డ్ లా ఉంది అసలు.
బ్రైడల్ స్పెషల్ అండి ఈ కలెక్షన్ వచ్చేసి.
ఓకే.
నేను ఎంత అంటే మెయిన్ చాలా మంది పెళ్లి కోసం వెతుకుతా ఉంటారు, వాళ్ళ కోసం తక్కువ ప్రైస్ లో అందిస్తున్నాను, జస్ట్ 2200 అండి. మీకేం కాదండి, ఎవరిదైనా వెడ్డింగ్ ఉన్నా కూడా వాళ్ళకి షేర్ చేయండి, పాపం యూస్ఫుల్ గా ఉంటుంది కదా, అందుకని. సో అలాగే వచ్చేసండి, మీరు ఏది ఆర్డర్ చేయాలన్నా ఆన్లైన్ ఓన్లీ అండి, మర్చిపోవద్దు ప్లీజ్. మీరు మెసేజ్ చేస్తున్నారు అడ్రస్ ప్లీజ్ అని, ఇది ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రమే అండి. నెక్స్ట్ కాంబో సెట్ వచ్చేసి
వావ్, మొత్తం మనకి నక్షిలో.
ఎస్ డీప్, సో డీప్ నక్షి చూడండి, మంచి లాకెట్, అలాగే మనకి మంచి కుందన్ వర్క్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారిది, long and short with ear rings వచ్చేసి మీకోసం స్పెషల్ గా పండగ ఆఫర్ అండి, జస్ట్ 999. సో మీకు నచ్చితే మాత్రం వెంబడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మీరు ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారండి ప్రతిసారి, cod ఆప్షన్ మాత్రం లేదండి. మీరు ఫస్ట్ పేమెంట్ చేసిన తర్వాత మేము అనేది షిప్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జ్ తో సహా నేను అమౌంట్ చెప్తాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ సెట్ కూడా చాలా బాగుంది. ఇది లాస్ట్ టైం కూడా మంచి రన్నింగ్ అని చాలా మంది అడిగారు, అందుకనే రీస్టాక్ చేశాము. ఈ ఐటమ్ వచ్చేసి మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, లాంగ్ షార్ట్ అండ్ బుట్టాలు వచ్చేసి. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు జస్ట్ 999.
వావ్, చాలా బాగున్నాయి అసలు. 999 లో మనకి ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నట్టున్నాయి.
999. అండ్ మీకు మీరు వెయిట్ చేస్తున్నారు కదండి, అని ఎదురు చూస్తున్నారు కదండి గివ్ అవే గిఫ్ట్. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ 10 ఆర్డర్స్ లో నేను లక్కీ డిప్ అనేది మీ ముందే నెక్స్ట్ ఎపిసోడ్ లో చూపిస్తాను. సో గివ్ అవే గిఫ్ట్ చూడాలనుకుంటున్నారా? ఓన్లీ ఫర్ మీ కోసం అండి, ఫెస్టివల్ ఆఫర్ కోసం గివ్ అవే. ఫస్ట్ 10 మెంబర్స్ లో నేను లక్కీ డిప్ తీస్తాను. ఇంత బ్యూటిఫుల్ హారం వచ్చేసి మీకు కాంబో సెట్ అన్నమాట. ఇది మీకు గివ్ అవే గిఫ్ట్ గా ఇచ్చేస్తాను. సో ఎవరో చూద్దాం, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ 10 మెంబర్స్ ఓన్లీ, ఓకేనా?